గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఈ రోజున పదవ పాఠంలో వచ్చాం మనం. మమ నా యొక్క అంటే షష్ఠీ విభక్తి చెప్పుకుంటున్నాం. మమ నా యొక్క, తవ నీ యొక్క, తస్య అతని యొక్క పుంలింగం అయితే తస్యాహ ఆమె యొక్క, కస్య యవతి యొక్క ఎవడి యొక్క పుంలింగంలో ప్రశ్న, కస్యాహ యవతి యొక్క స్త్రీలింగంలో. కస్య అనేటువంటి పుంలింగంలో వస్తుంది, నపుంసలింగంలో కూడా వస్తుంది, చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇలా దీన్ని మనం వాక్యాల్లో ప్రయోగించుకుందాం. మమ నామ రంగాచార్యులు, మమ నామ రంగాచార్యులు, మమ నామ రంగాచార్యులు అర్థం నా యొక్క పేరు అన్నమాట. ఇదం మమ పుస్తకం, ఇది నా యొక్క పుస్తకము నపుంసకలింగంలో. అయం మమ దేశ, దేశ పుంలింగం కాబట్టి అయం మమ దేశ, ఇది నా యొక్క దేశము. ఇదం మమ గృహం, ఇది నా యొక్క ఇల్లు. ఇయం మమ భార్య స్త్రీలింగం, ఇయం ఈమె, మమ నా యొక్క భార్య భార్య. అయం మమ పతి పుంలింగంలో, అయం ఇతడు, మమ నా యొక్క పతి భర్త. అది ఎవరు చెప్పారు? స్త్రీలు చెప్పినప్పుడు. సహా మమ పుత్ర, అతడు నా యొక్క కుమారుడు, ఎవరైనా చెప్పచ్చు. సా మమ పుత్రి, ఆమె నా కుమార్తె, నా యొక్క కుమార్తె, ఎవరైనా చెప్పవచ్చు. తత్ మమ వస్త్రం, అది నా యొక్క వస్త్రము నపుంసకలింగంలో చెప్పినప్పుడు. ఈ విధంగా నా యొక్క నా యొక్క అని చెప్పినప్పుడు అది ఇది అని. అలాగే చెప్పుకోవచ్చు మనం.
ఎమోషన్ సీన్స్ అయినా లేకుంటే యాంగర్ అయినా, camera is on, it's a complete different person for me.
ఇదం మమ ధనం, ఇది నా యొక్క ధనము.
ప్రచండ సమయంలో ఈ బాణాన్ని చెప్పండి, వాకిలికి తట్టుకొనలేక రావణుడు స్వయంగా వచ్చి సీతమ్మను తీసుకొని వచ్చి మీకు అప్పగించుతాడు, మీరు ఏం చేస్తారు
ఇదం కస్యాహ ధనం స్త్రీలింగంలో. ఇదం కస్య ధనం ఎవరి యొక్క పుంలింగంలో. తస్యాహ ఆమె యొక్క, తస్య అతని యొక్క, మమ నా యొక్క, తవ నీ యొక్క.
అంటే అప్పుడు రామచంద్రుడు అంటాడు, సకృదేవ ప్రపన్నాయ తథాస్మేతి చ ఆచతే అభయం సర్వదేభ్యః దదామి ఏతత్ వ్రతం మమ, ఏతత్ వ్రతం మమ, ఇది నా వ్రతము.
ఇవి మనం కొంచెం జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే, ఈ రోజు కాలం కొంచెం అభ్యాసాలు చేస్తే తొందరగా బాగా అర్థమవుతాయి. వాక్యాలను ప్రయోగం చేసిన అవకాశం ఉంటుంది. స్వస్తి శ్రీ గురుభ్యో నమః. మన గ్రూపులో ఈ రోజుతో పది పాఠాలు పూర్తయినాయి. ఈ పది పాఠాల్లో కొన్ని విషయాలైనా మీకు అత్మటికి వచ్చేసి ఉండాలి. మీరు నేర్చుకున్న విషయాన్ని కనీసం ఒకటి రెండు పాఠాల్లో ఉన్న విషయాన్నైనా నా నెంబర్కి పంపించండి మెసేజ్ రూపంలో, వాయిస్ మెయిల్ కానీ, వాయిస్ మెయిల్ కన్నా రాసి పంపిస్తేనే మంచిది.
నాకు రాయటం కుదరక నేను వాయిస్ మెయిల్ పెడుతున్నాను. కొన్ని పాఠాలు, ఒకటి రెండు పాఠాలైనా కనీసం నువ్వు వచ్చిన వాళ్ళు రాస్తే నాకు అర్థమవుతుంది. ఏమైనా చెబుతున్నది వృధాగా పోతుందా, వింటున్నారా, నేర్చుకుంటున్నారా అని కూడా తెలుస్తుంది. మీరు రాసినవి ఏమైనా ఉంటే వాట్సాప్లో పెట్టదు. నాకు రాసిన పుస్తకాల్లో కొన్ని రాయమని చెప్పారు కాబట్టి వాటిని అలాగ మీ పేరుతో పైన పెట్టి వాట్సాప్లో పెట్టండి, చూస్తాను. జయ శ్రీరంగ.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.